శ్రీకాళహస్తి దేవస్థానం ప్రతిష్టతను దిగజార్చే విధంగా హేమచంద్రారెడ్డి అనే వ్యక్తి శ్రీకాళహస్తి దేవస్థానం భిక్షాల గాలిగోపురం వద్ద మాట్లాడటంపై శ్రీకాళహస్తి దేవస్థానం ఆలయ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ హేమచంద్రారెడ్డి అనే వ్యక్తి శ్రీకాళహస్తి దేవస్థానం ప్రతిష్టను దిగజార్చే విధంగా మాట్లాడడం సమంజసం కాదని ఆగ్రహం వ్యక్తం చేశారు. హేమచంద్రారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు Tirupati ఎస్పీ వెంటనే విచారణ జరిపించాలని, ఎస్పీ మరియు కలెక్టర్ ఎప్పుడు విచారణకు శ్రీకాళహస్తి దేవస్థానానికి వచ్చినా దేవస్థానం అధికారులు ఆహ్వానిస్తామని, హేమచంద్రారెడ్డి చేసిన వ్యాఖ్యలపై వెంటనే సంబంధిత అధికారులు విచారణ చేయాలని ఆయన ప్రభుత్వ అధికారులను కోరారు. కొందరు రాజకీయ లబ్ధి కోసమే హేమచంద్రారెడ్డి ఆరోపణలు చేస్తున్నారని, శ్రీకాళహస్తి దేవస్థానం లోపల నుంచి ఒక్క వస్తువు తీసుకొని రావాలన్నా ఎస్పీఎఫ్ అనుమతి లేనిదే తీసుకొని రాలేమని ఆయన గుర్తు చేశారు. దీనిపై తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందిస్తూ శ్రీకాళహస్తి దేవస్థానం పరువు ప్రతిష్టలు దిగజార్చే విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఆయన విజ్ఞతకే వదులుతున్నామని తెలియజేశారు. బొజ్జల సుధీర్ రెడ్డి వారి రాజకీయ లబ్ధి కోసమే నేడు ఇలాంటి హైడ్రామాలు చేస్తున్నారని, శ్రీకాళహస్తి దేవస్థానంలో సీసీ కెమెరాలు ఉన్నాయని, ఏ వస్తువు బయటకు తీసుకురావాలన్నా సీసీ కెమెరాల పర్యవేక్షణలో తీసుకొని రావాలని బొజ్జల సుధీర్ రెడ్డికి గుర్తు చేశారు. తమ దేవస్థానం నుంచి ఇప్పటికీ ఏ వస్తువు కూడా బయటికి పోలేదని, దీనిపై అధికారులు సమగ్రంగా విచారణ జరిపించమని తామే కలెక్టర్ మరియు ఎస్పీని కోరుతున్నామని అన్నారు. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిని దుర్భాషలాడడం ఉన్నత కుటుంబం నుంచి వచ్చిన రాజకీయ వ్యక్తి బొజ్జల సుధీర్ రెడ్డికి సమంజసం కాదని, ఇంతవరకు ఎటువంటి గెలుపోటములు రాకుండానే బొజ్జల సుధీర్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడం ప్రజలు గమనిస్తున్నారని, విఘ్నత గల వ్యక్తినే శ్రీకాళహస్తి ప్రజలు ఆదరిస్తారని, ఆ విఘ్నతను బొజ్జల సుధీర్ రెడ్డి కోల్పోతున్నారని, రాజకీయాలలో ప్రత్యర్థులు ఉంటారు కానీ రాజకీయ శత్రువులు ఉండరా అని బొజ్జల సుధీర్ రెడ్డికి తెలియజేశారు. రాజకీయాన్ని రాజకీయంగానే చేయాలి కానీ ఆలయ ప్రతిష్టతను దిగజార్చే విధంగా రాజకీయాలు చేయవద్దు అంటూ ఆయన బొజ్జల సుధీర్ రెడ్డిని కోరారు. ఆలయంలో అవినీతి జరిగి ఉంటే దానిపై విచారణ చేయవలసిందిగా తామే కలెక్టర్కు నివేదిక పెడుతున్నామని శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో ఈ విషయాలపై పాత్రికేయుల సమావేశం నిర్వహిస్తారని తెలియజేశారు. ఇకపై ఎవరూ తమ రాజకీయ స్వలాభాల కోసం శ్రీకాళహస్తి దేవస్థానం ప్రతిష్టతను దిగజార్చవద్దు అంటూ విజ్ఞప్తి చేశారు.
హేమంత్ రెడ్డి యొక్క ప్రతి పదం మీద విచారణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం. మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి విచారణ SP, collector, EO, election commission ఎవరైనా ఎంక్వైరీ చేయండి. నిక్కచ్చిగా చెప్తున్నాం, దేవస్థానంలో నుంచి ఒక్క పిన్నును కూడా బయట తీసుకుపోయి అమ్మేదానికి అవకాశం లేదు, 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 లేదు. సుధీర్ రెడ్డి గారు గుర్తించాలి.
ఆ విధంగానే మాట్లాడించాలా? ఈ విధంగా ప్రత్యర్థులు రాజకీయాల్లో ఉంటారు, కానీ భవిష్యత్తు రోజులు కూడా చాలా దారుణంగా ఉంటాయి. దయచేసి మేము ఎటువంటి విచారణకైనా సిద్ధంగా ఉన్నాం. మీరు విచారణ చేసుకోవచ్చు. ధర్నాలు చేస్తామంటున్నారు. గుడి దగ్గర ఏంది ధర్నాలు చేసేది? ముట్టడిస్తాం గుడిని అంటే గుడిని ఏంది ముట్టడిచ్చేది? కాళహస్తిలో వాళ్ళు కాదు, భారతదేశం మొత్తం నుంచి భక్తులు వస్తారు. ముట్టడిస్తే ఏమంటారు? మీ ప్రయత్నం ఏదన్నా ఉంటే పోలీస్ లేదంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళండి. మీరు ఏ ఫిర్యాదు చేసినా చేయండి, దాని మీద ఏ ఎంక్వైరీ చేయండి. దేవస్థానం సిబ్బందితో సహా మా ట్రస్ట్ బోర్డు కూడా సంసిద్ధంగా ఉంది. మీ ఏ ఎంక్వైరీకైనా సిద్ధంగా మేము ప్రయత్నిస్తాం. 100%. మీరు తెలియంది ఏంటంటే, ఎప్పుడో మీ నాన్నగారు చైర్మన్గా ఉన్నప్పుడు సీసీ కెమెరాలు లేవేమో, ఇప్పుడు సీసీ కెమెరాలు ఎన్ని ఉన్నాయనేది, మేము వచ్చిన తర్వాత ఎన్ని పెట్టామనేది కూడా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఇప్పుడు సీసీ కెమెరాల మానిటరు ఎస్పీ గారిని గాడిదలు కాస్తున్నారా అన్నారే, కలెక్టర్ గారు గాడిదలు కాస్తున్నారు. గాడిదలు ఎందుకు కాస్తారు వాళ్ళు? ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్న వాళ్ళు గాడిదలు కాస్తారా? దయచేసి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాం, దేవస్థానం మీద రాజకీయాలు చేయబాకండి. మీరు ఎటువంటి విచారణకైనా దేవస్థానం పరిపాలనా సిబ్బంది, ఈఓ గారు అందరూ కూడా రేపు దాని విషయం మీద మాట్లాడతారు. ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా నేను మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా, ఏ రాజకీయానికి దేవస్థానాన్ని వాడబాకండి, దేవస్థానం మీదే మీ టార్గెట్లు పెట్టుకోబాకండి. మన ఊరు ప్రతిష్టను మనమే దిగజార్చుకోవద్దు.